ఒకానొక సందర్భంలో యేసు ప్రభు పేతురుతో కలిసి సముద్రములో నావలో ప్రయాణం చేశాడు. యేసయ్య పేతురుతో ఓ మాట అన్నాడు, నీ నావ లోతుకు నడిపించి చేపలు పట్టడానికి వెళదాం పదా అన్నాడు. అంటే లోతుకు ఎందుకు నడిపించమన్నాడు అంటే, చేపలు సముద్రము లోతులో ఉంటాయని ప్రభువుకు తెలుసా? నిజానికి చేపలు గట్టి పట్టేకాడ ఆరితేరిన వాడు పేతురే. మరి పేతురికి తెలియని విషయాలు ప్రభువుకి ఎలా తెలిసాయి? ప్రభు అన్నాడు చేపలు పట్టే పని లేదు, చేయలేదు, సముద్రంలోకి వెళ్ళలేదు, అలాంటి పని ఏది చేయకపోయినా లోతుకు నడిపించు, చేపలు పట్టడానికి లోతుకు వెళదాం పదా అన్నాడు. ప్రియులారా, యేసయ్యకు సముద్రంలో చేపలు ఎక్కడ ఉంటాయో తెలుసా అంటే అవును, ఆయనకు అన్నీ తెలుసు. ఆయనకు సమస్తము తెలుసు. మన కష్టాలు తెలుసు, మన వ్యాధులు తెలుసు, మన బాధలు తెలుసు, మన ఇబ్బందులు తెలుసు, మన రోగాలు తెలుసు, మన పరిస్థితులన్నీ ఎరిగినవాడు. ఆనాడు పేతురుతో చెప్పాడు, లోతుకు వెళదాం పదా, అక్కడ చేపలున్నాయి, పడదాం, అవసరం తీరుతుంది అని ప్రభు చెప్పాడు. పేతురు జీవితంలో ఒక అద్భుతం చేయటానికి ఆ మాటకు పేతురు లోబడినప్పుడు అద్భుతాలు దేవుడు చేశాడు. ఈ వాక్యం వింటున్న సోదర సోదరి, నీ జీవితంలో నీ నీ అవసరత ఏంటో, నీ ఇబ్బంది ఏంటో, నీ కరువు ఏంటో, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతున్నావు, చదువుకున్న ఉద్యోగం లేకుండా, అసలు చదువే లేని పరిస్థితుల్లో ఎన్ని సంవత్సరాలు చదువుతున్నా ఫెయిల్ అయిపోతూ, జీవితంలో ఏది సాధించలేక అన్నీ ఫెయిల్ అయిపోతూ, అన్ని అన్నింటిలో వెనకబడిపోతూ జీవిస్తున్నావేమో. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే, ఆయన మాటకు విధేయత చూపితే నీ జీవితం సమృద్ధితో, దీవెనతో, ఆశీర్వాదంతో ప్రభు నింపబోతున్నాడు. ఆయన మాటకు లోబడి ఆయన నువ్వు చేర్చుకుంటావా? పేతురు యేసయ్యను నావలోకి చేర్చుకున్నప్పుడు అద్భుతం జరిగింది, అద్భుతం జరిగింది. యేసయ్యని జీవితంలో చేర్చుకుంటే ఈరోజు అదే యేసయ్య నిన్న నేడు నిరంతరము మారినవాడు, మరణించి తిరిగి లేచిన వాడు నీ జీవితంలో అద్భుతం చేయడానికి ప్రభు ఆశపడుతున్నాడు. నీవు కూడా విశ్వసించు, ప్రభుని అంగీకరించు. అద్భుతాలు చేసే ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.